Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహారాష్ట్ర లోBJP గెలిచిన సందర్భంగా బాలాపూర్ ఎక్స్ రోడ్లో బీజేపీ కార్యకర్తలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొలను శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో బాలాపూర్ చౌరస్తాలో మిఠాయిలు పంచిపెట్టి పటాకులు కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 36వ వార్డు కార్పొరేటర్ ఎడ్ల మల్లేష్ ముదిరాజ్, 29వ వార్డు కార్పొరేటర్ లీలా రవినాయక్, 14వ వార్డు కార్పొరేటర్ కరుణానిధి, రామిడి శేఖర్ రెడ్డి, రామిడి మహేందర్ రెడ్డి, పెద్దింటి సుధాకర్, సాంబే రవికుమార్, నరేష్, మునగాల ప్రభాకర్, బీజేపీ కార్యకర్తలు మరియు కార్పొరేటర్లు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? नरेंद्र मोदी का नेतृत्व। अभी अभी क्या हुआ? बीजेपी जीत गया। अभी अभी क्या हुआ? बीजेपी जीत गया। अभी अभी क्या हुआ?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
जय भवानी।
पार्टी अभी अभी क्या हुआ? भारतीय जनता पार्टी। अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ?
अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? अभी कभी क्या हुआ?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం, కొండా విశ్వేశ్వర్ నాయకత్వం, భారత్ మాతా కీ, కార్యకర్తల నాయకత్వం, కార్యకర్తల నాయకత్వం.
మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విజయ గంట మోగించిన సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ BJP ఆధ్వర్యంలో బాలాపూర్ చౌరస్తాలో విజయోత్సవ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ సింగిల్ విండో చైర్మన్ కొలన్ శంకర్ రెడ్డి అన్న గారు, స్థానిక కార్పొరేటర్ కరుణానిధి గారు, మల్లేష్ ముదిరాజ్ గారు, జిఎస్ సోమేశ్వర్ గారు, శ్రవణ్ గారు, రవినాయక్ గారు, ఇంద్రావతి గారు, మరి మహిళా కార్యకర్తలు, BJP కార్యకర్తలు విచ్చేసిన వీరందరికీ శుభాభినందనలు తెలుపుతూ, అందరూ వచ్చినందుకు వారికి అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఇప్పుడు మన కార్పొరేటర్ మాట్లాడవలసిందిగా.
కార్యకర్తలకు అందరికీ, మహారాష్ట్ర కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ అఖండ విజయాన్ని సాధించిన ప్రతి ఒక్క మహారాష్ట్ర కార్యకర్తకు శిరస్సు ఉంచి వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాం. ఇటువంటి విజయాలు ఇంకా రానున్న కాలంలో చాలా వచ్చేటివి ఉన్నాయి. ఇది ఆరంభమే, అంతం కాదు. మన నెక్స్ట్ ఎలక్షన్లో కూడా ఏ ఎలక్షన్ వచ్చినా భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన మీర్పేట శాఖకు ధన్యవాదాలు.
ఏదైతే మహారాష్ట్ర ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ భారీ ఘన విజయం సాధించిన సందర్భంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ చౌరస్తాలో ఈరోజు అంబరంటే సంబరాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి విచ్చేసిన పెద్దలు కొలన్ శంకర్ రెడ్డి గారికి, స్థానిక కార్పొరేటర్లు కరుణానిధి గారికి, ఇంద్రావతి రవినాయక్ గారికి, లీలా రవినాయక్ గారికి, ఇడ్ల మల్లేశన్న గారికి, ఇక్కడ ఇచ్చేసిన రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, రాబోయే రోజులలో నెక్స్ట్ టార్గెట్ జరిగే ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా జెండా ఖాయంగా కనిపిస్తుంది. ఈరోజు ఒక్కొక్క రాష్ట్రంగా చూసుకుంటూ పోతే భారతీయ జనతా పార్టీ ప్రతి రాష్ట్రంలోనూ జెండా ఎగరేసే విధంగా కార్యాచరణ రూపొందించి ప్రతి రాష్ట్రంలోనూ అధికారంలో వచ్చే దిశగా పయనిస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాలతో పాటుగా దేశంలో అనేక ప్రాంతాల్లో ఉప ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈరోజు ఫలితాలు మరొకసారి దేశ ప్రధాని, ప్రపంచ నాయకుడిగా పేరుగాంచిన మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి పైన మహారాష్ట్ర దేశవ్యాప్తంగా మరొకసారి ప్రజల విశ్వాసానికి చూరగొన్న నాయకుడిగా మన నరేంద్ర మోడీ గారు నిలబడ్డారని ఈ యొక్క మహారాష్ట్ర ఫలితాలతో మనకు స్పష్టమైతా ఉంది. ఈ సందర్భంగా ఈ యొక్క విజయోత్సవ ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి మీర్పేట కార్పొరేషన్ నాయకులు, ప్రధాన కార్యదర్శులు శ్రీ గాజుల మధు గారు, శ్రీ కోడూరి సోమేశ్వర్ గారు, కార్పొరేటర్లు మన యొక్క కరుణానిధి గారు, ఎడ్ల మల్లేష్ ముదిరాజు గారు, లీలా రవినాయక్ గారు, ఇంద్రావత్ రవినాయక్ గారు, అనేక విధాల నాయకులు మహేందర్ రెడ్డి, మా నాగభూషణం గారు, మీడియా సోదరులకు, బీజేపీ కార్యకర్తల నాయకులందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క మహారాష్ట్ర ఫలితాలంటే ఈ దేశంలో ప్రధానమైనటువంటి ఒక ఆర్థిక క్యాపిటల్గా ఉన్నటువంటి మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం అంటే నరేంద్ర మోడీ గారి పైన దేశ ప్రజలంతా కూడా మరోసారి స్పష్టమైనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని బలపరిచారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. సోదర సోదరీమణులారా, మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ నాడు దేశంలో ఒక ప్రాంతీయ పార్టీల కంటే అధ్వానంగా తయారైపోయింది. ప్రాంతీయ పార్టీల కంటే అధ్వానంగా తయారైపోయి ఈనాడు దేశ విచ్ఛిన్నకర శక్తులతోటి, ఈ సంఘ విద్రోహ శక్తులతోటి, మత శక్తులతో, ఈ దేశ విచ్ఛిన్నకర శక్తులతో చేతులు కలిపి ఏదేమైనా జాతీయవాద దేశభక్తుల పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీని ఓడించలే ఒక ఏకైక సంకల్పంతో ఈనాడు అనేక ప్రజలకు వాళ్ళు చేతగానటువంటి మోసాలు చేస్తూ, అబద్ధపు మాటలు చెప్తూ, 6 గ్యారంటీలు, 420 హామీలు. ఈ రాష్ట్ర తెలంగాణలో 6 గ్యారంటీలకే దిక్కు లేదు. మహారాష్ట్రలో ఇస్తాం, జార్ఖండ్లో ఇస్తాం, ఇంకో చోట ఇస్తామని చెప్పి తప్పుడు ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలు చేస్తూ ఉంటే గతంలో కర్ణాటకలో వైఫల్యం చెందిపోయారు హామీలు అమలు చేయడంలో. కర్ణాటకలో సంవత్సర కాలంగా వైఫల్యం చెందిపోయారు. హిమాచల్ ప్రదేశ్లో చేతులెత్తేశారు. ఇక ప్రజలకు ఒక అపనమ్మకం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక జూటా కోర్ పార్టీ, ఓ దగా కోర్ పార్టీ, ఈ దేశ వ్యతిరేక చేతులు కలిపేటువంటి పార్టీగా ఈ దేశ ప్రజలు, ప్రముఖంగా ఈ యొక్క మహారాష్ట్ర ప్రజలు జాతీయవాదానికి, ఛత్రపతి శివాజీ వారసత్వానికి ఈనాడు విజయ దుందుబిని అందించారని చెప్పి ఈ సందర్భంగా మహారాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా ఇతర చోట్ల బీజేపీ అభ్యర్థులను గెలిపించినటువంటి ప్రాంత ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున శుభాకాంక్షలు తెలుస్తూ, మరి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి ఎదురు లేదు. భారతీయ జనతా పార్టీ దేశ ప్రజల కోసం, ఈ దేశ జాతీయవాదుల కోసం, ఈ దేశ భక్తుల కోసం, ఈ దేశం తల్లి భారతికి వందనం చేసే ప్రతి వ్యక్తికి భారతీయ జనతా పార్టీ మద్దతుగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ బాసటగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మన యొక్క నడ్డా గారి నాయకత్వంలో ఈ దేశంలో ఎక్కడైనా సంఘ విద్రోహ శక్తులు, దేశ విచ్ఛిన్నకర శక్తులు, ఎవడైనా ఉగ్రవాది, ఎవడైనా ఆటంకవాది వేలెత్తి చూపినా, ఏమాత్రం ప్రయత్నం చేసినా అలాంటి వారిని భూస్థాపితం చేసేంత వరకు భారతీయ జనతా పార్టీ నిద్ర పోదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ యావత్తు ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి.